పొలాలు సగం మొత్తం అటు కూడిపోయినాయి. అసలు అటు అక్కడ బ్రిడ్జి రాని కూడా మొత్తం కొట్టుకొని పోయింది.
అక్కడ కలపొచ్చింది మా ఇళ్ళ కాడికి నీళ్ళే వచ్చింది. నేను ఆ నీళ్ళల్లో
అక్కడ అక్కడ గండి పడ్డది సార్. ఆ గండి కలుపుకున్నాయి మా పొలాలు. అక్కడ మళ్ళీ ఆ గండి కలుపుకొని అక్కడ మేడ పెట్టారు.
ఇంకా భయం భయం అయి బయటికి
అమ్మా, ఇప్పుడు మేము కేసీఆర్ గారు ఫోన్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరం వచ్చాము. ఎన్ని ఎకరాలు నష్టం జరిగింది చూసి ఇసుక మేటలు పెడితే ఆ పొలం పనికిరాదు. అది మొత్తం మళ్ళీ చేయాలంటే చాలా కష్టం. కనీసం ఒక ఎకరానికి ఒక యాభై వేల రూపాయలు సాయం చేసి ఆ ఇసుక మేట పెట్టిన పొలాలు తిరిగి చేసుకోవడానికి రైతులకు సాయం చేయాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వానికి చెప్పడం కోసం చూసి వాస్తవ పరిస్థితి అంచనా వేయడానికి మేము వచ్చాం. మీరు చెప్పిన మాటలన్నీ కూడా వింటాం. ఖమ్మం దాకా వెళ్తున్నాము. మధ్యలో ఇక్కడ కూడా ముందు కూడా తెగిపోయింది, అది కూడా చూస్తాము. ఈ నష్టపోయినటువంటి వరి పొలాలు నష్టపోయిన వాళ్ళకేమో ఎకరా ముప్పై వేలు అని ఇవ్వాలి, ఇసుక మేటలు పెట్టిన వాళ్ళకి కనీసం ఒక యాభై వేలు ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. మీ అందరికీ సాయం చేసే విధంగా, మేలు జరిగే విధంగా మా వంతు సహకారం ఉంటుంది. మీరు ధైర్యంగా వెళ్ళండి.
సార్ మాకు పంట పంట పండేంత డబ్బు రాకుండా.
క్యా బేటా క్యా బోల్తే
పచ్చడి వేసుకొని తిందామన్నా కూడా పచ్చడి జాడీలు కూడా తనకలు తనకలు ఆడుతున్నాయి బియ్యం పచ్చళ్ళు అన్ని.
घर का कागज भी चलेगा.
ఇంకా మేము ఈ చదువుకుంటూ పైకి పోదామని పైకి ఎక్కేసరికి ఆ బోటు ఆడికొచ్చింది. బోటు తీసుకుపోయింది.
चार घंटे पानी में।
అన్న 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 కొద్దిగా అన్న అన్న కొద్దిగా.
మాట్లాడండి నీకోసం మాట్లాడండి.
పదండి పదండి బాబు, పదండి పదండి.
మంచి నీళ్ళు లేవు, భోజనం లేదు.
చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు సార్.
పోయిందా?
ఇట్లా నిలబడను కూడా నిలబడలే మమ్మల్ని అడగను కూడా అడగలేదు సార్ వెళ్ళిపోయారు అసలు మా బాధ ఎవరు చూస్తారు మేడం మేడం రైతుకి ఏమీ లేదు ఏమైనా పనికిరావు.
నేను మాట్లాడతాను మీకు ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇప్పిస్తాను.